ధనాపేక్ష, ఇక్కడ ధనాపేక్ష అన్న దానికంటే కూడా నీ పాపేక్ష అన్న దాన్ని పెట్టుకుని నువ్వు అలానే ఉంటే నువ్వు వచ్చే దేవుని చేయలేవు. ఆ పాపేచ్ఛతోని కాక నిన్ను దేవుడు ఎంత మాత్రం నువ్వు విడవడు, నిన్ను ఎన్నడూ నువ్వు ఎడబాయనని చెప్పిండు కదా, ఆయన యందు విశ్వాసం ఉంచు అని చెప్పి చెప్తున్నాడు దేవుడు మనకి ఈరోజు. సారెపతు విధవరాలు వచ్చేసి ఏలియా ప్రవక్తను దేవుడు సారెపతు విధవరాల కాడికి పొమ్మన్నప్పుడు ఏలియా ప్రవక్త ప్రభువును బట్టి చూచిన వాడు కనుక విధవరాల కాడ కూడా నాకు ఆహారం ఇస్తాడని చెప్పి నమ్మిండు, పోయిండు. అదే మనకి ఒకవేళ దేవుడు చెప్పితే, ఏందయ్యా నువ్వు పంపించేది కనీసం ఒకన్నా ఎవరో ఇంటికి పంపక, నువ్వు వచ్చేసి విధవరాల ఇంటికి పంపిస్తా అంటున్నావు, పాపం ఆ తల్లికి తినడమే కష్టము, నువ్వు నన్ను ఆమె మీదకి పంపిస్తా అంటున్నావు ఏంది? ఏంది తండ్రి నువ్వు ఆలోచించేది కరెక్ట్ కాదు, ఏసయ్యా నువ్వు ఆలోచించేది కరెక్ట్ కాదని చెప్పి దేవుడికి మనం చెప్తాం. అందుకే మనం ఇంక ఇట్లున్నాం. దేవుడు ఏమన్నాడు? సారెపతు విధవరాలు కాడ పో అన్నప్పుడు ఎమ్మటే ఈయన పోయిండు. పోయిన తర్వాత ఆ తల్లి అక్కడ పాపం పుల్లలు ఏరుకుంటుంది, కట్టె పుల్లలు ఏరుకుంటుంది. ఏరుకుంటున్నప్పుడు అమ్మ మొదట కొన్ని నీళ్ళు అమ్మ, సగయ్య దైవజేవ కూడా సేవ కూడా ఇస్తా నేను అన్నాడు. అమ్మల్ల ఈయన ఊకునేట ఆయన ఊకోక ఏమన్నాడు అమ్మంటే, అమ్మ ఒక చిన్న అప్పంది అమ్మ అన్నాడు. చిన్న అప్పంది అమ్మ అనేసరికి వచ్చేసి, అయ్యా నువ్వు దేవుని సేవకుడివి, నా కాడ ఏముంది, తొట్టిలో పక్కన పిండి ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది, అవి తప్ప నాకేం లేదు, ఈరోజు తిని మేము చచ్చిపోవాలి నేను నా కొడుకు. అప్పుడు సేవకుడు ఏమన్నాడు, మొదట అమ్మ మొదట నాకు ఒక చిన్న అప్పం చేసుకోండి అన్నప్పుడు ఆ తల్లి ఆ మాట విన్నదంట. ఆ విధవరాలుకు దైవ సేవకుడు వచ్చేసి అమ్మ ఒక చిన్న అప్పం తెమ్మన్నప్పుడు, ఊకోయ్యా స్వామి నువ్వు వచ్చేసి మళ్ళీ మధ్యలో చిన్న అప్పం అంటావు, మా కాడ ఉన్నదే ఈ గిత్తత్త అయితే నీ కాడ పెట్టాలి మళ్ళీ మేము, నాకు వచ్చిందే ఈ రోజు మొత్తం అసలు ఏంది వ్యవసాయం మొత్తం ఏమంటే పొలం మొత్తం పడిపోయి పండిందే 3 బస్తాలు అయితే నువ్వు దాంట్లో నాకు మళ్ళీ వచ్చేసి ఒక ఏంది 30 కేజీలు తెమ్మంటావు, యా నుంచి తేవాలి నేను? దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, మనల్ని పరీక్షిస్తాడు. నీవు కొద్దిలో నమ్మకంగా ఉండని వాడవు అధికంలో ఏ విధంగా నమ్మకంగా ఉంటావు? ఆ స్త్రీ ఇచ్చి ఆ విధంగా అంతగా ఆశీర్వదించబడ్డదే. ఈవెన్ తెలుసా, ఇంకోటి ఆ వాక్యం మొత్తం చూసినప్పుడు తన కుమారునికి అనారోగ్య పరిస్థితి వచ్చి చనిపోయినప్పుడు కూడా వచ్చేసి, ఏందయ్యా అయ్యా నేను దేవుడికి నీకు అయ్యా నీకు చెందించవలసింది మొత్తం నేను చెందించాను కదా, నా కుమారుడు చనిపోయాడు. ఆ ప్రవక్త దేవుని ప్రార్థించినప్పుడు మళ్ళా కుమారునికి ఏమంటారు, చనిపోయిన వాడు తిరిగి బ్రతికేనని చెప్పి బైబిల్లో ఉంది. నీ ఇంటికి ఏ మాత్రంలో అపాయం కలగదు. నువ్వు దేవునికి చెందవలసినది దేవునికి చెందించి నీ చింత యావత్తు దేవుని మీద మోపి నువ్వు దేవుని యందు నిరీక్షణ కలిగి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే నీకు దేవుడు ఏ మాత్రమును కీడు చేయవాడు కాడు. ఈ కీడు అనేది నీ దగిని కూడా కాదు. దేవుని వాక్యంలో మనము నిలిచి ఉండాలి. నీ చింత యావత్తు ఏదై ఉన్నదో నీ చింత నీకు తెలుసు, నీ దేవునికి తెలుసు. ఆ దేవుడు ఈరోజు పరలోక తండ్రి నీకు చెప్తున్నాడు, నీ చింత యావత్తు నా మీద మోపు.